అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను ఇంకా లైక్ చేయని వారు తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఈరోజు ఈ రాశి వారు డబ్బును అప్పుగా ఇవ్వడం మానుకోవాలి. మీ ఆత్మవిశ్వాసం మరియు ధైర్యం తక్కువగా ఉండవచ్చు. ఒత్తిడి మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది. మీపై ఎక్కువగా పనిభారం మోపకండి. మీ కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం ఉంటుంది. ఆర్థిక విషయాల్లో నిర్లక్ష్యంగా ఉండకండి. ఈరోజు మీరు ధార్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనే రోజు అవుతుంది. మీరు ఏదైనా పోటీలో పాల్గొంటే మీరు ఖచ్చితంగా గెలుస్తారు. మీరు సామాజిక కార్యక్రమాల్లో చేరడానికి అవకాశం పొందుతారు. మీ తల్లిదండ్రుల ఆశీర్వాదంతో పెండింగ్లో ఉన్న ఏదైనా పనులు పూర్తవుతాయి. మీరు ఎక్కడైనా పెట్టుబడి పెట్టాలనుకుంటే మీరు దాన్ని సులభంగా పొందవచ్చు. సోదరులు మరియు సోదరిమణుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. భవిష్యత్తులో మీరు తీసుకునే ఏదైనా నిర్ణయం వల్ల మంచి ప్రయోజనాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు మీ తెలివితేటల వల్ల సమస్యలు పరిష్కారం అవుతాయి. కుటుంబం కోసం కొంత వాహనం కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. పెద్దల నుండి మీకు మార్గదర్శకత్వం లభిస్తుంది. ఆర్థిక విషయాల్లో వృద్ధి ఉంటుంది. వ్యాపారంలో కొత్త వ్యూహం ప్రయోజనకరంగా ఉంటుంది. కొన్ని ముఖ్యమైన పనులు పూర్తి కాగలవు. ఇంటి వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. ఒక ప్రత్యేక సందర్భం జీవితంలో మార్పును తీసుకురాగలదు. మీరు ప్రతి పరిస్థితిని ఆత్మవిశ్వాసంతో నిర్వహించగలుగుతారు. ఈరోజు కార్యాలయంలో మీకు కొత్త బాధ్యతలు లభిస్తాయి. పదోన్నతి సంకేతాలు ఉన్నాయి. మీకు సహోద్యోగుల నుండి మద్దతు లభిస్తుంది. విద్యార్థులకు చదువులో ఏకాగ్రత అవసరం. మీరు ఇంటర్వ్యూలో విజయం సాధించవచ్చు. సంబంధాలలో కొత్త ప్రారంభం ఉండవచ్చు. ప్రియమైన వారితో ఆలోచనల సమన్వయం పెరుగుతుంది. వివాహం చేసుకోగల వారికి శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి. వైవాహిక జీవితంలో ప్రేమ అలాగే ఉంటుంది. కొన్ని పాత విభేదాలు పరిష్కారం అవుతాయి. ఒత్తిడిని నివారించడానికి ధ్యానం చేయండి. రక్తపోటు సమస్యలు ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. నిద్ర లేకపోవడం వల్ల అలసట వస్తుంది. మీ దినచర్యను సమతుల్యంగా ఉంచుకోండి. ఈ రాశి వారికి ఈరోజు సామాన్యంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి తమ తమ రంగాల ప్రతికూల ఫలితాలు ఉండవచ్చు. చేపట్టిన పనుల్లో శ్రమ పెరుగుతుంది. కుటుంబంలో కలహాలు ఏర్పడవచ్చు. అకారణ కలహాలతో మనశ్శాంతి లోపిస్తుంది. ఆర్థిక నష్టం సంభవించకుండా జాగ్రత్తగా ఉండండి. మొండి పట్టుదల, కోపావేశాలు అదుపులో పెట్టుకోవడం అవసరం. ఈ రాశి వారు ఎక్కడికైనా బయటకు వెళ్ళడానికి ఒక ప్రణాళిక వేసుకోవచ్చు. మీ ప్రియమైన వారితో సమయం గడుపుతారు. కార్యాలయంలో హెచ్చుతగ్గులు ఉంటాయి. మీరు ఎవరినైనా ఆర్థిక సహాయం అడగాల్సి రావచ్చు. ఈ రోజు మీకు తెలిసిన వ్యక్తి వల్ల మీ గౌరవం దెబ్బతినవచ్చు. మీ ప్రవర్తనను నియంత్రించుకోండి, లేకుంటే సమస్యలు తలెత్తవచ్చు. ఈ రోజు మీకు ఫలవంతమైన రోజు అవుతుంది. ఈ రోజు మీరు మీ కుటుంబంలో లేదా పరిచయస్తుల్లో ఒక వృద్ధుడికి సహాయం చేయాల్సి ఉంటుంది. మీ అత్తమామల ఇంట్లో ఒక వ్యక్తి వల్ల మీకు కొన్ని సమస్యలు రావచ్చు. మీ కుటుంబ జీవితంలో మీ జీవిత భాగస్వామి మీకు ఏదైనా మంచి విషయం చెప్తారు. ప్రతిఫలం లేని ప్రేమ మిమ్మల్ని బాధ పెడుతుంది.
ఈరోజు మీరు కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు పెద్ద పనిలో రిస్క్ తీసుకోవడానికి సిద్ధంగా ఉండవచ్చు. వ్యాపారంలో కొన్ని పెద్ద ఒప్పందాలు జరగవచ్చు. ప్రభుత్వ విభాగాల్లో పనిచేసే వ్యక్తులు రహస్య పనిలో గంభీరంగా ఉండాలి. పాత గాయం వల్ల కలిగే నొప్పి మళ్ళీ తలెత్తవచ్చు. ఈ రాశి వారు ప్రయత్నం మేరకు స్వల్ప లాభం ఉంటుంది. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. వ్యాపార రంగంలో లాభాలు ఉంటాయి. రుణ ప్రయత్నాలు చేయాల్సి వస్తుంది. నూతన కార్యాలకు శ్రీకారం చుడతారు. బంధుమిత్రుల సహకారం ఆలస్యంగా లభిస్తుంది. ఈ రాశి వారు కొత్త వ్యాపారం మొదలు పెట్టడంపై మనసు నిలుపుతారు. దీర్ఘకాలిక పనుల విషయంలో ఆటంకాలు రావచ్చు. వివాదాల జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది. శుభకార్య ప్రయత్నాల్లో బంధువుల సహకారం లభిస్తుంది. ఆదాయం స్థిరంగా ఉంటుంది. కొత్త ఉద్యోగంలో చేరుతారు. బంధువర్గం సహకారం లభిస్తుంది. కొత్త పరిచయాలతో జాగ్రత్త అవసరం. విహారయాత్రకు వెళ్తారు. ఇంటి మరమ్మతుల కారణంగా ఖర్చులు పెరగవచ్చు. మొత్తానికి ఈరోజు ఈ రాశివారు ముఖ్యంగా ఈ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీరు డబ్బును అప్పుగా ఇవ్వడం మానుకోవాలి. రక్తపోటు సమస్యలు ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ కలహాలు కొన్ని ఏర్పడవచ్చు. అకారణ కలహాలతో మనశ్శాంతి లోపిస్తుంది. ఆర్థిక నష్టం సంభవించకుండా జాగ్రత్త పడండి. మొండి పట్టుదల, కోపావేశాలు అదుపులో పెట్టుకోవడం అవసరం. ఈరోజు మీకు తెలిసిన వ్యక్తి వల్ల మీ గౌరవం దెబ్బతినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. మీ ప్రవర్తనను నియంత్రించుకోండి, లేకుంటే సమస్యలు తప్పవు. ఈరోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి నాలుగు, అదృష్ట రంగు వచ్చేసి పసుపు రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.